అన్నాము సంకన వీసాంబ మహాదొరసాని. 5 గంటలకి త్రూ అయిపోలే దింపేస్తారా?
అయ్యారకు మీరంతా ముగించేద్దామని సస్తా అంటే ఇక్కడ
ఇందా మా రెడ్డి వారి ప్రకారమే, ఆజ్ఞాచార ప్రకారమే 10,000 డబ్బులు సత్యభోజనం కట్టి పంపించాను. అయినా
బాగా ఏంది నువ్వు ఇన్నాళ్ళు ఇంకా ఏముంది లే గొడ్డ పేరెకలని.
ఎలా తిత్తలకాయలు కలట్లు వచ్చేది నువ్వు నీ. సరే బాబు, భద్రంగా చేద్దాలు అక్కడికి వేసి భద్రంగా రాండి.
నేను మొన్న పోయేసి వస్తమ్మా.
యామునమ్మా
నా క్లాస్మేట్ ఆ కడ్డీలు అరపండి అమ్మా.
ఈ కటింగ్ షేపా?
ఏం చచ్చిపోయిన వాళ్ళకంటే మమ్మల్ని చంపే అట్లా ఉండాలి. నువ్వు ఆడే కూర్చో, తెల్లగొడ్డ ఒకటి వేస్తాం నెత్తిన. పొద్దున్నే చెరువు కాడికి పోదాము. అయినా ఆ మొన్నమో పేడు పేడసద్దు స్వామి. రెడ్డి అమ్మ కట్టింది.
ఏమిరా, ఏమి నా భార్య అయిన గుడ్డ కట్టేదానికే?
నీకు మోకాలు పని చేసావు.
లే
ఆయమ్మ ఆరిపోయింది, అమ్మ బి అంటించిన
పెట్టు, ఇంకా నాలుగు పెట్టు.
పెట్టు ఎగిరిపడి చచ్చట్లుగా.
అలాగనే సత్యభార్యంలో మనకు కావాల్సిన ఇక రొక్కమ రోజులు తెచ్చి ఉన్నావా?
అలాగే
అలాగనే ఇక కోడలి భార్య మరదమరా. ఆహా, ఏయ్ వాడుగుండారు మాలు రెడ్డి వడియేసి
వాళ్ళు రెడ్డి అడిగేసి చూసా ఇప్పుడు కాలు కుదిరి బిగువైన రెడ్డి
ఒరే పిల్ల మెట్లయ్యో కాలుగు రెడ్డి పెయ్యేసి తొడిగా. ఏయ్ సాలారి వాని వెంట తీశాడు
వెంట తీసారా రాఘవల్లారెడ్డి. తెల్లారి వాడిని వెంట తీశాను రాఘవల్లారెడ్డి.
ఒరి వాలుగుండారా రాఘవలారెడ్డి.
వాళ్ళు కొండరా తాను విడిసారా రాఘవల్లారెడ్డి.
ఒరే కాకుల దూరని కారడి వీలో రెడ్డి పోతాడు.
ఒరే కాకలు దూరని కారడి వీళ్ళు రెడ్డి పోతాడు.
ఒరే సీమల దూరాన్ని సిక్కడి వీలో రెడ్డి పోతాడు.
చీమలు దూరని చిట్టడి వీళ్ళు చిన్నగా పోతాడు రెడ్డి.
చారు వస్తాడు రాఘవలారెడ్డి. అవురా తలారి వాడా ఓలుగుండ పరిపట్టను వదిలి ఇక కాకుల దూరం కారడివి, పాముల దూరం పరికడివి, సీమల దూరం సిక్కడివిలో మాట మాత్రమే ఇక పాగేటి ఒడ్డుకు చేరుకున్నాం.
రెడ్డివారు వదిలి ఆహా మునియమ్మ బయలుదేరింది. ఆహా నేను వస్తాడు.
లే లే, ఏమిటికే నువ్వు పోతానదే? ఆయమ్మకు భయం అయితే నువ్వు పాసపోయిన పోతాన్నావా?
అట్లేనట్లే పోయింగా.
నేను పక్కడ నాకు భయమా.
అవురా తలారి, మనం తెచ్చిన భోజనములు పాగేటి వడలు తినేసి
ఇంటికి వెళ్ళిపోయినా ఉంటే మీ అమ్మ గుయ్యి.
పోతే పనిలే.
ఆహా, సద్ది భోజనం భోజనం చేస్తుండగా
తర్వాత ఈటికి 12 ఆవిడ పాల్గొండ పరిపట్టణం.
ఈ స్కూల్ మట్టం కదా.
పాల్గొండ పరిపట్టణంలో ఆడ మాత్రం అంటారు స్కూల్ మాకు. అక్కడ నా యొక్క చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువైనాడు.
అవునులే,
అతను చెత్తకు పెంచిన మంచి ఎత్తులు తీయించినరా.
అలాగేనేప్పా.
ఆహం ఏ పాగేటిల్లో పైన మాయుడు రాఘవలారెడ్డి మనగాడు రెడ్డి. మరి 1 2 3 ఆమడెళ్ళను రాఘవలారెడ్డి. అవురా వేసినట్టు వేడాముడు వచ్చును రాఘవలారెడ్డి. అవురా పాల్గొండకు చారు వచ్చును రాఘవలారెడ్డి. అవురా తలారివాడ, మాట మాత్రమ నా యొక్క పాల్గొండ పరిపట్టణం చారు వచ్చి ఉన్నాం. అమృతము సేవించుకొని మళ్ళా ప్రయాణం చేస్తామురా.